హాయ్ హలో అండి, welcome back to Sony creation. ఈ వీడియోలో మన ఇంట్లో ఉన్న పాత నైటీస్ పడేయకుండా ఈ విధంగా 5 రకాలుగా యూజ్ చేసుకోండి. చాలా యూజ్ అయ్యే 5 ఐడియాస్తో వచ్చేసాను. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఫస్ట్ ఐడియా చూసేద్దాం. పాత నైటీస్ అయినా పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా మనం no cost organizer తయారు చేసుకోవచ్చండి. ఇలాంటి పాత నైటీస్తో ఇక్కడ నేను ఒక పాత నైటీ తీసుకున్నానండి. ఇప్పుడు చూడండి, ఇలా నేను రిటర్న్ చేసుకుంటున్నాను, అంటే ఉల్టా చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా చేసుకొని అంతా మనం తయారు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పైన అయితే చూడండి, ఈ విధంగా నెక్ ఉంటుంది కదా, అక్కడ ఈ విధంగా నేను నెక్ నుండి ఈ విధంగా కింద భాగం వరకు ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఈ విధంగా నేను టై చేసుకుంటున్నానండి. గట్టిగా ఈ విధంగా బిగించుకున్నట్లయితే ఆర్గనైజర్ మనకు ఇక్కడ రెడీ అయిందనమాట. చాలా ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా మనం ఆర్గనైజర్ చేసుకోవడం వల్ల అండ్ మనీ కూడా చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఆర్గనైజర్ మనం ఎక్కువగా బయట ఆన్లైన్ లో కొంటూ ఉంటాము, అవి కూడా కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా చాలా సింపుల్ గా మనం కాదండి, సెకండ్ లో మనం ఈ విధంగా ఒక no cost organizer తయారు చేసుకున్నాము. అదే అండి, మన ఇంట్లో ఖచ్చితంగా 2 సిలిండర్స్ అయితే ఉండే ఉంటాయి. ఒకటి ఖాళీ లేదా ఫుల్ సిలిండర్స్ అయితే ఉంటాయి. ఖాళీ అయితే మనం ఎక్కువగా హాల్స్ లో లేదా బయట పెడుతూ ఉంటాము. అలా ఉట్టిగా బయట పెట్టకుండా ఈ విధంగా నైటీతో మనం ఆర్గనైజ్ చేసుకొని ఈ విధంగా మనం క్లోజ్ చేసుకున్నట్లయితే చాలా చక్కగా అందులో ఏం పెట్టాము కూడా తెలియదండి. అంతేకాకుండా దీన్ని మనం ఇంకొక రకంగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అదే అండి, దీని మీద మనం చాలా చక్కగా ఫ్రూట్ బాస్కెట్స్ అలాంటివి కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలాంటి వాటర్ మిలన్స్ కానీ ఫ్రూట్ బాస్కెట్స్ కానీ ఈ విధంగా చాలా చక్కగా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఖాళీగా పెట్టకుండా సిలిండర్స్ అనేవి ఈ విధంగా మనం క్లోజ్ చేసుకున్నట్లయితే దాని మీద ఏదో ఒకటి మనం ఈ విధంగా ఉంచుకోవచ్చు అనమాట. హాల్స్ లో అయితే తప్పకుండా ట్రై చేయండి. ఐడియా అనేది ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. ఏం చేయాలో తెలుసు కదండి. Please like, subscribe and share చేసేయండి. సెకండ్ ఐడియా అండి, ఈ విధంగా నేను సేమ్ ఒక పాత నైటీ తీసుకున్నాను. కాటన్ అయితే చాలా ఈజీగా మనం రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కాటన్ నైటీస్ అయితే ఎక్కువగా ఉంటుంది మన ఇంట్లో. ఒకటి తీసుకున్నానండి. తీసుకొని చూడండి, ఇలా నేను ఫోల్డ్ చేసుకుంటున్నాను. మొత్తం ఈ విధంగా స్ట్రైట్ గా చేసుకొని అటు ఇటు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను సరి సమానంగా. సరి సమానంగా ఫోల్డ్ చేసిన తర్వాత తిరిగి ఈ విధంగా నేను ఫోల్డ్ చేస్తున్నానండి. ఇలా వీడియోలో చూపించే విధంగా ఫోల్డ్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. సరి సమానంగా అటు ఇటు చివర్లో మనం ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూడండి, సైడ్స్ లో ఈ విధంగా నేను స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. అండ్ మిడిల్ లో కూడా వేసుకుంటున్నానండి. ఇలా బాక్స్ టైప్ లో వేసుకుంటున్నాను. మనము ఆర్గనైజర్ అనేది చాలా ఈజీగా మనం వాడుకోవచ్చు చాలా రోజుల వరకు. ఈ విధంగా అంతా నేను స్టిచ్చింగ్ అయితే వేసుకున్నానండి. మీ దగ్గర మిషన్ లేకపోతే మీరు సూది దారంతో కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అండి. చూడండి, చాలా చక్కగా ఈ విధంగా తయారు చేసుకున్నాము. దీని అయితే మనం 3 రకాలుగా యూస్ చేసుకోవచ్చు అండి. అదే అండి, అప్పుడే పుట్టిన పిల్లలకైతే మనం ఎక్కువగా బెడ్స్ అయితే తీస్తూ ఉంటాము. ఇలాంటి మెత్తటి బెడ్స్ అయితే అవి చాలా కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. పిల్లలు ఎక్కువగా యూరిన్ పోస్తూ ఉంటారు, అవైతే చేంజ్ చేస్తూ ఉండాలి. అలా కాకుండా మనం బయట కొనకుండా ఈ విధంగా పాత నైటీతో, అది కాకుండా కాటన్ నైటీతో ఈ విధంగా మనం ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసుకున్నట్లయితే ఒక మెత్తటి బెడ్ లాగా తయారు చేసుకోవచ్చండి. చాలా బాగా పనిచేస్తుందండి. అంతేకాకుండా ఇది చాలా మెత్తగా ఉంటుంది అండ్ చాలా రోజుల వరకు వస్తుందండి. ఈ విధంగా వాడుకోవడం వల్ల ఈ విధంగా పాత నైటీస్ ని పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఎక్కువగా మనం పెట్స్ కూడా అంటే క్యాట్ కానీ డాగ్స్ కానీ పెంచుతూ ఉంటాము. చిన్న చిన్న డాగ్స్ కానీ క్యాట్స్ కానీ వాటికి కూడా మనం బెడ్స్ అలాంటివి తీస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా మనం తయారు చేసుకొని వాటికి చాలా ఈజీగా ఒక బెడ్ లాగా మనం తయారు చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనం ఎక్కువగా సింక్ దగ్గర కానీ లేదా బాత్రూమ్స్ దగ్గర కానీ మ్యాట్స్ అయితే కొంటూ ఉంటాము. అలా కొనకుండా చాలా చక్కగా ఈ విధంగా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా రీయూజ్ చేసుకోవచ్చండి ఇలాంటి పాత నైటీస్ని ఇన్ని రకాలుగా. అంతేకాకుండా మన మనీ కూడా చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. బయట తీసే మ్యాట్స్ కంటే ఇవి చాలా రోజులు వస్తుందండి. ఇది ఎలా ఉందో please like, subscribe and share చేసేయండి. ఇప్పుడైతే మూడవ ఐడియా అండి. ఈ విధంగా నేను కాటన్ నైటీ తీసుకున్నాను. ఈ ఐడియా కూడా కాటన్ నైటీ అయితే చాలా బాగుంటుంది. చూడండి, తీసుకొని ఈ విధంగా ఫస్ట్ అయితే సెట్ చేసుకుంటున్నాను. స్ట్రైట్గా సెట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను చూడండి ఇక్కడైతే కిందకైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇంతవరకు కట్ చేసుకుంటున్నాను. స్క్వేర్ టైప్లో కట్ చేసుకుంటున్నాను. మనకు ఎంత కావాలో అంత ఈ విధంగా స్క్వేర్ టైప్లో కట్ చేసుకుంటున్నానండి. పైకి కిందకి ఈ విధంగా స్క్వేర్ టైప్లో కట్ చేసుకున్న తర్వాత పైకి కిందకి ఈ విధంగా చూడండి, నేను 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చుకొని నాలుగు వైపులా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. చూడండి, జస్ట్ ఇలా 2 ఇంచ్ వరకు కట్ చేసుకుంటున్నాను, ఎక్కువ కట్ చేయట్లేదు. చూడండి, ఇప్పుడు సపరేట్ చేసుకోవాలి. ఇక్కడైతే 2 క్లాత్స్ ఉన్నాయండి. క్లాత్ని అయితే బయటకైతే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మిడిల్లో అయితే ఈ విధంగా ఒక పిల్లో అయితే ఉంచుకుంటున్నానండి. ముందుగా నేను పిల్లో సైజ్ అంతా కట్ చేసుకుంటున్నాను. క్లాత్ కట్ చేసుకున్న తర్వాత చూడండి, మిడిల్లో అయితే పిల్లో అయితే ఉంచుకుంటున్నాను. ఉంచి పైన అయితే ఇంకో క్లాత్ అయితే వేసుకోవాలి. వేసుకొని చూడండి, చివర్లో మనం కట్ చేసుకున్నాం కదా, పైకి కిందకి ఈ విధంగా ముడులు అయితే వేసుకోవాలండి. చాలా చాలా ఈజీగా ఇన్స్టెంట్గా మనం ఒక pillow cover అయితే తయారు చేసుకోవచ్చు. మనం ఎక్కువగా బయట కూడా తీస్తూ ఉంటాము అండ్ స్టిచ్చింగ్ కూడా వేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. అదే కాకుండా మనం ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే సెకండ్లో మనం పిల్లో కవర్స్ అనేవి తయారు చేసుకోవచ్చు అండి. No cost organizer అన్నమాట. ఈ విధంగా మనం పాత నైటీస్ని పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా చక్కగా నాలుగు వైపులా సరిసమానంగా పైకి మరియు కిందకి ఈ విధంగా మనం టై చేసుకున్నట్లయితే చాలా అందంగా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. చూడండి, ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. అంతే అండి, చాలా సింపుల్గా బయట మనం పిల్లో కవర్స్ కొనకుండా ఈ విధంగా ఇంట్లోనే పాత నైటీస్తో చాలా ఈజీగా పిల్లో కవర్స్ అనేవి తయారు చేసుకోవచ్చండి. ఐడియా అనేది ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. ఏం చేయాలో తెలుసు కదండి. Please like, subscribe and share చేసేయండి. నాలుగవ ఐడియా అండి. సేమ్ మనం కట్ చేసుకున్నాం కదండి, సేమ్ నైటీలోనే కింద కట్ చేసుకున్నాము పిల్లో కవర్కి అయితే. ఇప్పుడు పైన భాగం కూడా క్లాత్ ఉంది కాబట్టి దీన్ని కూడా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. చూడండి, చక్కగా ఈ విధంగా మనం సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక పెద్ద ప్లేట్ తీసుకున్నానండి. మన ఇంట్లో పెద్ద సైజ్ ఏదున్నా పర్వాలేదు, ఈ విధంగా తీసుకోవాలి. తీసుకొని పెన్సిల్ సహాయంతో లైన్స్ అయితే డ్రా చేసుకుంటున్నానండి. సర్కిల్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత మనం ఎలా డ్రా చేసుకున్నామో కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసిన తర్వాత ఇలా సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఉల్టా ఉన్న పీస్ని అయితే పైన పెట్టుకోవాలండి. సీదా ఉన్న పీస్ని అయితే ఈ విధంగా లోపలికి అయితే 2 పీసెస్ని ఉంచుకోవాలన్నమాట. ఉంచుకున్న తర్వాత చూడండి సైడ్స్లో అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా ఒక 4 ఇంచ్ అంతా గ్యాప్ అయితే ఉంచుకుంటూ చూడండి ఎడ్జెస్లో అయితే ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒక 4 ఇంచ్ అయితే గ్యాప్ ఇచ్చి ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫైనల్ అయితే చూడండి స్టిచ్చింగ్ అయితే వేసుకున్నాను. దీని ప్లేస్లో మీరు మిషన్ లేకపోతే సూది దారంతో కూడా చాలా చక్కగా మనం స్టిచ్ అయితే వేసుకోవచ్చు. చూడండి 4 ఇంచ్ అయితే గ్యాప్ ఇచ్చాం కదండి, అక్కడ మనం ఈ విధంగా తీసుకొని క్లాత్ అయితే ఈ విధంగా రిటర్న్ చేసుకోవాలండి. సీదా ఉన్నదాన్ని చూడండి బాగా ఉన్న క్లాత్ అయితే ఈ విధంగా వెనకాలకైతే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంతే అండి, ఆర్గనైజర్ అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇందులో అయితే వేస్ట్ క్లాత్ ఏదైనా ఒకటి ఈ విధంగా ఉంచుకుంటున్నాను. మన ఇంట్లో పాత ఓనీస్ కూడా ఉంటాయి కదండి, వాటిని ఈ విధంగా నేను లోపలికైతే ఉంచుకుంటున్నాను. ఇక్కడైతే నేను 2 ఓనీస్ అయితే ఉంచుకుంటున్నానండి. పాతవి ఏదైనా పర్వాలేదు, క్లాత్ అనేది ఉంటాయి కదండి, ఈ విధంగా మనం రీయూజ్ చేసుకోవచ్చు. లోపలికైతే ఉంచుకున్నట్లయితే ఒక మెత్తటి షేప్ లాగా తయారవుతుందండి. ఈ విధంగా అంత క్లాత్ అయితే ఉంచి ఆ ఓపెన్ ఉన్న దగ్గర అయితే స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. మిషన్లో వేసుకోవచ్చు లేదా సూది దారంతో కూడా వేసుకోవచ్చు అన్నమాట. స్టిచ్ అయితే వేసుకున్నామండి. ఈ విధంగా వేసిన తర్వాత ఇది మరింత అందంగా కనిపించడానికి ఈ విధంగా మిడిల్లో అయితే చూడండి సూది దారం తీసుకుని ఈ విధంగా కుట్టుకుంటున్నాను. ఒకే దగ్గర ఈ విధంగా 3 లేదా 4 నాట్స్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా దారంతో చాలా ఈజీగా ఒక షేప్ లాగా వస్తుందండి. ఇలా గ్యాప్ ఇచ్చుకుంటూ అక్కడక్కడ మనం చుట్టూన కూడా వేసుకోవచ్చు. నేనైతే కేవలం ఈ విధంగా మిడిల్లో అయితే వేసుకుంటున్నానండి. అంతే అండి, చాలా సింపుల్ గా ఈ విధంగా మనం ఒక no cost organizer తయారు చేసుకున్నాము. అదే అండి, మనం ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటాము, ఖచ్చితంగా మనకు పిల్లోలు అయితే ఉండాలి. మనం ఎక్కువగా అవి పెద్దగా ఉంటాయి కాబట్టి క్యారీ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఇవి చాలా మెత్తగా ఉంటుందండి. ఈ విధంగా చిన్నగా వేరే తయారు చేసుకున్నాము. ఈజీగా మనం క్యారీ చేసుకోవచ్చు. బ్యాగ్స్ లో అయితే పడతాయన్నమాట. అండ్ మెత్తగా ఉంటాయండి. చాలా సింపుల్ గా మనం బయట కొనకుండా ఈ విధంగా ఇంట్లోనే నా పాత నైటీస్ తో మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఐడియా అనేది ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. ఏం చేయాలో తెలుసు కదండి. Please like, subscribe and share చేసేయండి.
ఐదవ
ఐడియా అండి, మనం ముందుగా కట్ చేసుకున్న క్లాత్ లోని ఈ విధంగా దీన్ని కూడా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. కింద ఉంది కదండి కాళ్ళ దగ్గర నైటీలో, ఈ విధంగా మనం పడేయకుండా దీన్ని కూడా రీయూజ్ చేసుకోవచ్చు అండి. చాలా యూజ్ అయ్యి ఒక ఆర్గనైజర్ అనమాట. మనం బయట కూడా కొంటూ ఉంటాము వీటిని. మన మనీ అనేది వేస్ట్ చేయకుండా ఈ విధంగా సేవ్ చేసుకోవచ్చు అండి. ఈ ఐడియాతో ఈ కాటన్ నైటీలో ఉన్న ఈ విధంగా ఉన్న పీస్ అయితే కట్ చేసుకుంటున్నానండి. స్ట్రైట్ గా ఆ పీస్ ఎలా ఉందో అలా కట్ చేసుకుంటున్నాను. లెంత్ అనేది చూడండి, కట్ చేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. నేను దీనైతే ఎగ్జాంపుల్ గా చూపిస్తున్నానండి. మనం ఎక్కువగా ఇలాంటి దారాలు అయితే బయట తీస్తూ ఉంటాము. ఏదైనా వాల్ హ్యాంగింగ్ చేయడానికి మనీ ప్లాంట్స్ కానీ లేదా ఏదైనా పాట్స్ మనం టై చేసుకోవడానికి ఖచ్చితంగా దారాలు అయితే బయట తీస్తూ ఉంటాము. వాటి ప్రైస్ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. మనం ఈ విధంగా మన మనీ వేస్ట్ చేయకుండా ఈ విధంగా కాటన్ నైటీలో ఉన్న ఈ పీస్ భాగాన్ని మనం పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, చాలా ఈజీగా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. దారాలు అనేవి బయట కొనకుండా ఈ విధంగా పాత నైటీస్ తో ఈ భాగాన్ని కట్ చేసి చాలా ఈజీ ఏదైనా ఈ విధంగా వాల్ హ్యాంగింగ్ చేసేటప్పుడు దారాలుగా మనం వాడుకోవచ్చు అండి.
ఇవైతే వాటికంటే స్ట్రాంగ్గా ఉంటాయండి. ఎందుకంటే ఇవి స్టిచ్చింగ్ వేసాం కాబట్టి చివర్లో చాలా గట్టిగా ఉంటుంది, చాలా రోజుల వరకు వస్తుందండి.
అండ్ వెయిట్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. ఎలా ఉందో ఐడియాస్ అనేవి ప్లీజ్ కమెంట్ చేసేయండి. ఈ విధంగా మనం పాత నైటీస్ని పడేయకుండా ఈ విధంగా 5 రకాలుగా రీయూజ్ చేసుకోవచ్చండి.
ఐడియాస్ అనేవి ఎలా ఉన్నాయో ప్లీజ్ కమెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.